రాబరికి పాల్పడుతున్న ఇప్పుడు వ్యక్తులను అరెస్ట్ చేసిన సనాత్ పోలీసులు సోమవారం విలేకరుల సమావేశంలో నిందితుల వివరాలను వెల్లడించిన బాలనగర్ ఏసీపీ హనుమంతరావు రోడ్డుపై రాత్రిపూట వెళ్తున్న వాహనదారులను టార్గెట్ చేస్తూ రాబరికి పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను సనాత్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఎంజీబీఎస్ బస్ స్టాప్ నుండి భరత్ నగర్ వెళ్తుండగా భరత్ నగర్ బ్రిడ్జ్ కింద నిర్మాణ ప్రాంతంలో వాహనదారులను టార్గెట్ చేస్తూ బెదిరింపులకు గురి చేసి వారి వద్ద ఉన్న నగదును దొంగలించుకుపోయిన ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసిన సనాత్ నగర్ పోలీసులు నిందితుల వివరాలను వెల్లడించిన బాలనగర్ ఏసీపీ హనుమంతరావు వాహనదారులను టార్గెట్ గా చేస్తూ వారి వద్ద నగదుతో పాటు గూగుల్ పే ఫోన్ పే ద్వారా బెదిరింపులకు డబ్బులను దోచుకున్న దుండకులుగా వెల్లడించిన ఏసీపీ బిహెచ్ఎల్ రామచంద్రపురం చెందిన అభిషేక్ అనే వ్యక్తిపై దాడి చేయగా అతని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న నగర్ పోలీసులు కర్ణాటక పాల్పడ్డ వారిలో ఏవన్ తక్వ సుందర్ సింగ్ ఆటో డ్రైవర్ గేట్ సంతోష్ ఆటో డ్రైవర్ ఏత్రి షేక్ కుజేర్ బాబా బస్ డ్రైవర్గా గుర్తించిన పోలీసులు నిందితుల వద్ద సెల్ ఫోన్లను నగదును రికవరీ చేసుకున్న పోలీసులు సోమవారం నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన సంఘటన పోలీసులు మన సనద్నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక రాబరీ జరిగింది అభిషేక్ అనే అతను పదహారో తారీఖు నైట్ మిడ్ నైట్ మన ఎంజీ బస్ స్టాండ్లో దిగి బయటకు వస్తే అతను క్యాబ్ కోసం వెయిట్ చేస్తుంటే ఒక ఆటో వాళ్ళు మేము బాలనగర్ ఆర్సిపురం వెళ్ళాలని అతను అడిగితే ఆర్సీపురం మీ ముగ్గురు వ్యక్తులు కూర్చున్నారు ఆ ముగ్గురు వ్యక్తులు మనకు ఎక్కడైతే ఎంజి బస్ స్టాండ్ నుంచి ఆ రూట్ ఎన్ రూట్లో నుంచి వస్తూ మన సనతనగర్ వచ్చిన తర్వాత భరత్నాగర్ దగ్గర యూటర్న్ తీసుకొని సనాతనగర్ ఓపెన్ ప్లేస్లో తీసుకెళ్ళి వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాలుగు వేలు డబ్బులు తర్వాత ఒక మొబైల్ ఫోను తీసుకున్నారు కత్తుడు కత్తితోడు భయపెట్టడం జరిగింది దాంతోపాటు పాటు భయపెట్టే వాళ్ళు ఏం చేశారంటే ఈ ఫోన్పే ఎవరైతే కంప్లైంట్ ఉన్న అభిషేక్ దగ్గర నుంచి ఫోన్ అయితే ఉందో ఆ ఫోన్లో ఉన్నటువంటి ఫోన్పే ద్వారా ఒకసారి సంథింగ్ అరౌండ్ లెవెన్ ఎయిటీ వన్ రూపీస్ ఒకసారి ట్వెల్వ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఒకసారి పదకొండు ఎనభై ఒక్క రూపాయి ఒకసారి పన్నెండు వేల ఏడు వేల రూపాయలు ఒకసారి ఫోన్పే ద్వారా కూడా అతను బలం భయపెట్టి ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి అతను వదిలిపెట్టి వాళ్ళు అక్కడి నుంచి పారిపోయారు అక్కడ వదిలేసి అతన్ని భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి సో ఈ టై ఈ ఈ క్రమంలో మన క్రైమ్ టీమ్ అంతా కూడా ఫామ్ చేయడం జరిగింది ఇన్స్పెక్టర్ గారు డిఏ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు డిఎస్ఐ అరుణ్ డిఐ నాగిరెడ్డి వీళ్ళంతా టీం ప్లస్ అదర్ టీమ్స్ వాళ్ళందరూ కూడా ఇందులో ఉన్న వాళ్ళలో అరుణ్ శ్రీనివాసులు పీసీ శేఖర్ నాగరాజు మహమ్మద్ అబ్రహీం బాలకృష్ణ వీళ్ళందరూ కూడా టీమ్గా ఫామ్ అయ్యారు ఈ టీమ్గా ఫామ్ అయ్యి ఇన్వెస్టిగేషన్ జరిగే క్రమంలో వీళ్ళందరూ కలిసి హ్యూమన్ ఇంటెలిజెన్స్ తోటి వాళ్ళని పట్టుకోవడం జరిగింది పట్టుకొని వాళ్ళని విచారించి విచారణ క్రమంలో వాళ్ళ పేర్లు ఏమని చెప్పారంటే ఠాకూర్ సురేంద్ర సింగ్ అలియాస్ సేరు అని ఇతను ఆటో డ్రైవరు హైదరాబాద్లో ఉంటాడు ఇంకొక అతను బీరేంద్ర సంతోష్ ఇతను కూడా టాటా టాటాయస్ డ్రైవర్ ఇతను కూడా